హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకి కేంద్ర ప్రభుత్వం అంటే ఫార్మర్స్కి అంటే రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అదేంటి అంటే రైతులకి పిఎం కిసాన్ యోజన పథకం కింద పద్దెనిమిదవ విడత అక్టోబర్ ఐదవ తేదీన రెండు వేల రూపాయలు పద్దెనిమిదవ విడత అకౌంట్లో వేయబోతున్నారండి. ఇది ఈ కార్యక్రమం అయితే అక్టోబర్ ఐదో తారీఖున జరుగుతుంది. పిఎం మోడీ అయితే ఈ డబ్బులు రిలీజ్ చేస్తున్నారండి. అక్టోబర్ ఐదో తేదీ నుంచి ఈ డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయి. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ పిఎం కిసాన్ యోజన పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తున్నారండి. అందులో భాగంగానే ఆరు వేల రూపాయల్లో మూడు విడతలుగా ఒకే సంవత్సరంలో మూడు విడతలుగా అయితే ఈ డబ్బులు అయితే వేస్తారండి. ఇప్పుడైతే ప్రజెంటు పద్దెనిమిదవ విడత అయితే వేయబోతున్నారు. అది అక్టోబర్ ఐదో తేదీన ఈ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ప్రధానమంత్రి గారు అయితే ఈ పథకాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. అక్టోబర్ ఐదో తేదీన బటన్ నొక్కబోతున్నారు రైతుల ఖాతాలోకి డబ్బులు రిలీజ్ చేయడానికి. ఇకపోతే అక్టోబర్ ఐదో తేదీని స్టార్ట్ చేస్తారు కాబట్టి అకౌంట్లో వేయడం అదే రోజు అందరికీ ఒకేసారి పడవండి. ఆ రోజు స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇక ఒక వారం పాటు పడుతూనే ఉంటాయి కంపల్సరీగా. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క జిల్లాకి అట్లా రాష్ట్రాల వారీగా ఒక్కొక్క జిల్లాల వారీగా పడుతూనే ఉంటాయండి డబ్బులు అయితే మాత్రం. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కూడా యూస్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.